హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను పిల్లల కాండి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తినే కార్న్ చిప్స్ చేశానండి. వీటిలో ఏముంది అనుకోవచ్చు, కానీ ఇలా ఒక్కసారి నా స్టైల్లో చేయండి, చాలా బాగుంటాయి అండ్ చాలా హెల్తీ కూడా. బయట మనం అన్నీ వేయించే ఆయిల్లో అర కేజీలు కేజీలు తెచ్చి డబ్బాల్లో స్టోర్ చేసే కన్నా ఇంట్లో కొంచెం టైం పెట్టి ఇలా చేస్తే అస్సలు ఆయిల్ పీల్చుకోదు అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా వేయించుకోవడానికి కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కే లోపల మనం వేయించుకోవడానికి అన్నిటినీ సిద్ధం చేసేసుకుందాం. ఇవి అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి కార్న్ చిప్స్. వీటిలో గ్రేడింగ్ ఉంటుంది, first quality, second, third quality అని. ఫస్ట్ క్వాలిటీ అయితే ఇంత పెద్ద చిప్స్ లాగా ఉంటాయండి. ఇలాంటివి తీసుకోవడం వల్ల మనకి ఆయిల్ వేస్ట్ అవ్వదు, పిల్లలకు తినడానికి బాగుంటుంది అండ్ మెయిన్లీ ఆయిల్ అస్సలు పీల్చదండి. ఇలా డైరెక్ట్గా కడాయిలో వేసేయకుండా ఇలాంటి చిల్లులు గరిటెల్లో గిన్నెలో వాడుతూ ఉంటే కనుక మనకి ఆయిల్ అంతా పాడవదు. మనకి తీసుకొని వేయించడానికి కూడా ఈ చిల్లులు గిన్నె అనేది చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. నేను ఈ గిన్నెని ఏదో ప్రమోట్ చేయడానికి చెప్పట్లేదు, నాకు చాలా అంటే చాలా వర్క్ అవుతుంది. సో అందుకని మీకు చెప్తున్నాను, మన నియర్ బై ఉన్న డిమార్ట్స్లో భలే ఈజీగా దొరుకుతాయి. ఖచ్చితంగా ప్రతి ఇలాంటి చిల్లులు గిన్నె ఉండడం కంపల్సరీ అండి. మేమేం కొనము అనుకునేవాళ్ళు, ఇప్పుడంటే ఇన్ని సోకులు వచ్చాయి. కానీ నా చిన్నతనంలో చిల్లులు గిన్నెలని సిల్వర్ బౌల్స్ ఉండేవి కదండి, వాటిని కూడా పెట్టచ్చు. కాకపోతే అవి తీసి ఇలా పద్దాక ప్రతిసారి తీసేటప్పుడు చేయి కాలుతుంది కాబట్టి ఇది నిజంగా చాలా కన్వీనియంట్గా ఉందండి. బై the by గిన్నె గోల వదిలేసేసి చూడండి ఎంత బాగా వేగాయో. అండ్ ఆయిల్ కూడా అస్సలు వేస్ట్ అవ్వలేదు చూసారా, ఎక్కడ ఆయిల్లో నలకలు లేవు. తర్వాత మనం వాటిని ఆయిల్ తిరిగి వాడుకోవడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఆయిల్ అస్సలు పీల్చుకోండి. ఇలా వేయించేసుకుంటే మొత్తం కార్న్ చిప్స్ అన్నీ మంచిగా వేగాయి కదా. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక పావు కేజీ దాకా వేరుశనగ గుళ్ళు కూడా వేయించుకుంటున్నాను నేను. చూడండి ఆయిల్ ఎంత నీట్గా ఉందో. మనం నార్మల్గా డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే వేరుశనగ గుళ్ళు తీసే లోపల కొన్ని కాకపోతే కొన్ని అయినా మాడిపోతాయి కదా. ఇలాంటి గిన్నెల్లో వేయించడం వల్ల అలాంటి అవకాశమే ఉండదు. అంతకు మించి నేనేమీ మాట్లాడదలుచుకోలేదు. వేరుశనగ గుళ్ళు వేగుతున్నాయి కదా, పావు కప్పు దాకా పుట్నాలను కూడా వేయించుకుంటున్నాను. వే పుట్నాలు వేశాక రెండు అంటే రెండు నిమిషాలకి తీసేయాలండి. ఎక్కువసేపు వేగితే పుట్నాలు గట్టిగా అయిపోతాయి లేదా చిరుచేదు వచ్చేస్తుంది నాకు తెలిసినంత వరకు. చూడండి మంచిగా ఆయిల్ అంతా కూడా వడపట్టేసుకొని వీటిని కూడా తీసుకెళ్ళి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే చిల్లులు గిన్నెలో నేను ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని కూడా రెబ్బలు ఇలా ఒలిచి కచ్చపచ్చ దంచానండి. ఇవి వేగి ఆ మిక్చర్లో కలిపినప్పుడు మంచి సువాసన వస్తుందండి. టేస్ట్ కూడా వెల్లుల్లిపాయ అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. ఒక కప్పు దాకా కరివేపాకును కూడా నీట్గా కడిగి నీళ్లు వాడ్చేసి పక్కన పెట్టి దాన్ని కూడా వేయించేసుకున్నాను. ఇప్పుడు మనం వేయించిన కార్న్ చిప్స్ ఉన్నాయి కదా, చూసారా ఎంత బాగా వేగిపోయినాయో కదా, ఎక్కడ మాడకుండా అన్నీ ఈవెన్గా ఇలా వేయించేసుకొని ఇప్పుడు మనం దీంట్లో వేయించి పక్కన పెట్టుకున్న పుట్నాలు, వేరుశెనగ గుళ్ళు, వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే వేడి మీద ఉండంగానే ఉప్పు కారాలు కూడా వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే కారాన్ని కూడా వేసేసుకుంటున్నాను. నేను కొంచెం పచ్చికారం వాడుతున్నానండి. అలాగే ఒక్కచోటే వేసేయకుండా ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు జల్లుకోవాలి. ఎందుకంటే దీన్ని తీసి పక్కన పెట్టడానికి అవకాశం ఉండదు కదా, మనం ఏది ఎక్కువైపోయినా. సో అంతా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకుంటే ఈవెన్గా కలుస్తుంది. మాటల్లో మర్చిపోయాను, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసానండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి కంపల్సరీ వేయండి. ఎందుకంటే మనకి స్వీట్ షాప్లో దొరికే టేస్ట్ రావాలంటే ఈ రెండే వేస్తారండి వాళ్ళు ఎక్కువగా, నేను కనుక్కున్నాను. సో మొత్తం అన్నీ వేశాక కొంచెం జాగ్రత్తగా అంతా కూడా కలిసేటట్టు కలుపుకుందాం. రెండు చేతులు పెట్టకపోతే తప్పదండి, చీ ఎడం చేయి కూడా పెట్టారని మాత్రం అనుకోకండి. రెండు చేతులు పెట్టి కలుపుతూ ఉంటేనే మనకి మొత్తం అంతా కూడా మసాలాలు కలుస్తాయి, చాలా బాగుంటుంది. నేనైతే కనుక పిల్లలకి వన్ వీక్ వస్తాయండి నాకు ఇవి. ఇద్దరు పిల్లలు కదా నాకు, ఇద్దరికి చక్కగా లంచ్ బాక్సుల్లో స్నాక్స్ కింద పెడితే ఈవినింగ్ టైం తిని ఇంటికి వచ్చి ఒక గ్లాస్ పాలు తాగితే పొట్టలో అలా పడుంటాయి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు ట్రై చేస్తే ఈ కార్న్ చిప్స్ ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి.